ఈ లైట్కున్న లక్షణాన్ని మీరు అబ్జర్వ్ చేశారు కదా, ఆన్ చేస్తే చాలు ఆటోమేటిక్గా లైట్ అనేది స్ప్రెడ్ అవుతుంది. దానికి ఆ దిశకు వెళ్ళు, ఈ దిశకు వెళ్ళు అని చెప్పాల్సిన అవసరం లేదు. లైట్ ట్రావెలింగ్ స్పీడ్ సుమారు 2,99,792 కిలోమీటర్లు పర్ సెకండ్కి ట్రావెల్ చేస్తుంది. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, దేవుడు వెలుగై ఉన్నాడు కదా, దేవుని ఆత్మ జలములపై అల్లాడుచున్నప్పుడు దేవుని యొక్క వెలుతురు ఆ అగాధ జలములపై ప్రకాశింపలేదా? నెక్స్ట్, దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగేను అంటే ప్రయాణం చేస్తున్న ఈ కాంతి దేవుడు చెప్పినప్పుడే ప్రయాణం చేసిందా? ఇక థర్డ్ పాయింట్, దేవుడు వెలుగుని చీకటిని వేరుపరిచాను అంటే వేరు చేయకముందు ఇవి రెండు ఒకే పదార్థంలా ఉన్నాయా? bible చదువుతున్నప్పుడు మీకు ఎప్పుడైనా ఈ డౌట్ వచ్చిందా? ఇప్పుడు దీన్ని సైంటిఫికల్గా క్లియర్గా చూద్దాం. బిగ్ బ్యాంగ్ జరిగిన తరువాత సుమారు 3.8 లక్షల సంవత్సరాల వరకు లైట్ అనేది ఈ విశ్వంలో లేదు. ఎందుకు అంటే ఈ విశ్వం మొత్తం బిలియన్స్ ఆఫ్ టెంపరేచర్తో ఒక ప్లాస్మా రూపంలో ఉండింది. ఈ ప్లాస్మాలో లైట్ రూపమైన ఫోటాన్లు అంటే లైట్ కణాలు ప్లాస్మాలో మిక్స్ అయి ఉండటం వల్ల, మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే చపాతీలో వాటర్ మిక్స్ చేసినట్టు మిక్స్ అయి ఉండిపోవటం వలన ఈ లైట్ అనేది సదిశ మార్గంలో ప్రయాణం చేయలేకపోయింది. ఎప్పుడైతే ఈ విశ్వం చల్లబడిందో, ఫోటాన్లు అంటే కాంతి, ఈ కాంతి సదిశ మార్గంలో ప్రయాణం చేయటం మొదలుపెట్టింది. ఇప్పుడే విశ్వంలో మొట్టమొదటిగా లైట్ అనేది వెలిగింది. ఈ లైట్ని ఈ సైంటిస్టులు cosmic microwave background light theory అని పేరు పెట్టారు. మీరు క్యాచ్ చేశారనుకుంటున్నాను. ఈ లైట్ రూపమైన ఫోటాన్లు మరియు ప్లాస్మా మిక్స్ అయి ఒకే రూపంలో ఉందని, 3.8 లక్షల సంవత్సరాల తర్వాత ఇవి వేరవటం వలనే కాంతి ప్రకాశించింది అని బైబిల్లో కూడా ఇదే ఖచ్చితంగా రాయబడింది. దేవుడు వెలుగును చీకటిని వేరు చేశాను. ఇప్పుడు అర్థమైంది కదా, బైబిలే సైన్స్కి డిక్షనరీ అని, సైన్స్ చెప్పని రహస్యాలను bible ఏనాడో చెప్పింది అని. ఇలాంటి మరెన్నో కొత్త విషయాలను తెలుసుకోవాలి అంటే trueconnect 777ని ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా కష్టాన్ని గుర్తించండి.